ఈ ఫ్యాటీ లివర్ని ఎలా డయాగ్నోస్ చేయాలి? చాలా సింపుల్ టెస్ట్ ద్వారా మీ ఇంట్లోనే మీరు ఈ ఫ్యాటీ లివర్ ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు అనమాట. అవేంటంటే, నెంబర్ వన్ బిఎంఐ. మీ బాడీ మాస్ ఇండెక్స్ కనుక మోర్ దాన్ ట్వంటీ ఫైవ్ ఉన్నా, ఎస్పెషల్లీ మన ఏషియన్ పాపులేషన్లో మోర్ దాన్ ట్వంటీ త్రీ ఉన్నా, మీ వెయిస్ట్ సర్కంఫరెన్స్ అంటే మన నడుం చుట్టూ కనుక మనం మెజర్ చేసినట్లయితే మేల్స్లో అయితే కనుక more than ninety four centimeters ఉన్నా, లేదా ఫిమేల్స్లో అయితే కనుక మోర్ దాన్ ఎయిటీ సెంటీమీటర్స్ ఉన్నా మీకు ఫ్యాటీ లివర్ ఉండే ఛాన్సెస్ చాలా ఎక్కువ అన్నమాట. దీంతో పాటుగా అల్ట్రాసౌండ్లో మీకు ఫ్యాటీ లివర్ ఉందా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. అల్ట్రాసౌండ్తో పాటుగా fibroscan అని చెప్పేసి ఒక టెస్ట్ ఉంటుందన్నమాట. దీంట్లో మనం ఎగ్జాక్ట్గా లివర్లో ఫ్యాట్ ఎంత క్వాంటిటీలో డిపాజిట్ అయింది, దానివల్ల లివర్లో ఏమన్నా స్కార్ టిష్యూ ఫామ్ అయ్యి లివర్ స్టిఫ్నెస్ ఏమన్నా పెరిగిందా లేదా, ఒకవేళ పెరిగితే అది ఏ గ్రేడ్లో పెరిగింది అని చెప్పేసి మనం తెలుసుకోగలుగుతాం అనమాట. దీంతో పాటుగా ఒక సింపుల్ బ్లడ్ టెస్ట్, అదేంటంటే ఎల్ఎఫ్టి. ఎల్ఎఫ్టిలో కూడా ఈ ఓటీపీటీ అనే ఎంజైమ్స్ అనేవి రైజ్ అవుతాయి అన్నమాట. సో ఈ సింపుల్ టెస్ట్ ద్వారా మీకు ఫ్యాటీ లివర్ ఉందా లేదా అని చెప్పేసి డిటెక్ట్ చేసుకోవాలి.